Welcome to our channel. ఈరోజు చాలామంది అండి, చిన్నల నుంచి పెద్దల వరకు ప్రతి ఒక్కరు ఫేస్ చేస్తున్న ప్రాబ్లం నరాల బలహీనత అండ్ మోకాళ్ళ నొప్పుల ప్రాబ్లం. అండ్ మోకాళ్ళలో గుజ్జరిగిపోతే మోకాళ్ళ నొప్పుల ప్రాబ్లం కూడా ఎక్కువ అవుతుందని చెప్పేసి చాలామందికి తెలుసు. ఈ ప్రాబ్లమ్స్ అన్నిటికీ ఒకటే రెమెడీ. ఈ రెమెడీని మీరు పాటిస్తే కనుక షూర్గా మీరు ఈ ప్రాబ్లమ్స్ అయితే బయటపడవచ్చు అంటున్నారు ఎండి ayurveda dr mahesh babu గారు. అసలు ఈ రెమెడీని మనం ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, ఇందులో మనం ఏం వాడతాము, ఈ విషయాలన్నీ డాక్టర్ ద్వారా తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే అండి.
సార్, నరాల బలహీనత చాలామంది ఎక్కువ మందిలో ఉన్న ప్రాబ్లం. అది ఇంతకుముందు కూడా మనం ఎపిసోడ్లు చేసాము. ఈరోజు మనం చెప్పబోయే రెమెడీ నరాల బలహీనతకే కాదు, మోకాళ్ళ నొప్పులు అండ్ అందులో గుజ్జు అరిగిపోవడం.
కూడా
కొంతమందికి అయితే ఒక టోటల్ బాడీ కూడా చాలా అంటే డల్గా ఉంటారు.
అవునండి.
వాళ్ళకు ఆ నిస్తో అంటే శక్తినిచ్చే బలమైన రెమెడీ అని చెప్పేసి అంటున్నారు కదా. ఇందులో మనం ఏం వాడుతున్నాం, మనం ఎలా ప్రిపేర్ చేసుకోవాలి ఇది?
సో ఇప్పుడు నేను చెప్పబోయేది ఏంటంటే, మీరు అన్నట్టుగా ఆ బలం అనేది ఏదైతే ఉందో దీని పేరు కూడా బలానే. అంటే మనకి నరాలానికి నరాలన్నిటికీ బలం, అలాగే ఒంట్లో ఉన్న ధాతువులు అన్నిటికీ బలం.
Okay sir. Okay sir.
అదేవిధంగా మోకాళ్ళకి, అంటే మోకాలు ఒకటే కాదు, అన్ని రకాల జాయింట్స్ ఏవైతే ఉన్నాయో వాటిలో గుజ్జు అరిగిపోయి మనం ఇబ్బంది పడుతున్నప్పుడు ఆ గుజ్జుని ఫిల్ చేసి వాటికి కూడా బలం ఇవ్వగలిగింది. ఆయుర్వేదిక్లో చాలా బాగా మంచిగా ఎన్నో మెడిసిన్స్లో మేము ఇది యూజ్ చేస్తాము. డిఫరెంట్ డిఫరెంట్ కండిషన్స్లో, అంటే మీరు అన్నట్టు నరాలకు సంబంధించింది, బాగా సన్నపడిపోయి ఏదైనా ఇన్ఫెక్షన్స్ వల్ల వీక్ అయిపోయి, ఫర్ ఎగ్జాంపుల్ మనకి టీబీ అంటారు కదా, దానివల్ల నిస్సత్తు మొత్తం కోల్పోయిన వాళ్ళు, ఈ కోవిడ్ తర్వాత ఇలాగ అయిన వాళ్ళు, ఇలాగా రకరకాల వాటి వల్ల ఏదైతే నిస్సత్తువ బలం కోల్పోయిన వాళ్ళల్లో ఇది చాలా బాగా యూజ్ అవుతుంది.
Yes sir.
అండ్ దీని పేరు కూడా బల మూలం, అంటే దాని యొక్క వేళ్ళని మనం తీసుకోవాలి.
Okay sir. Okay sir.
ఇది నార్మల్గా బయట దొరుకుతుంది. అండ్ మనకి ఈ మొక్క కూడా చాలా ఈజీగా దొరుకుతుంది. ఎల్లో కలర్ ఫ్లవర్ ఉంటుంది ఇది.
Okay sir.
So దీన్ని మనం తెలుగులో చిరుబెండ అంటాము.
Okay sir.
So మనం ఇదివరకు మనం మాట్లాడుకున్నాం తుత్తురు బెండ అని. సో సేమ్ ఫ్యామిలీకి చెందింది ఇది, చిరుబెండ అంటారు. సో పల్లెటూరులో వాళ్ళకి ఖచ్చితంగా ఇది బాగా తెలుస్తుంది. ఇదేంటంటే దాని వేళ్ళని తీసుకుని మనం పాలతో ఒక కషాయం లాగా కాచుకుని తాగితే కనుక మీకు ఇన్స్టాంట్ ఎనర్జీ బలం అనేది వస్తుందని చెప్పచ్చు.
Okay sir.
But me condition పట్టించి మినిమం ఒక ఫార్టీ డేస్ అనేది కంటిన్యూ చేస్తే ఖచ్చితంగా మీరు ఏదైతే శక్తిని కోల్పోతారో, ఎనర్జీ స్టామినాని కోల్పోతారో అది డెఫినెట్గా మీకు తిరిగి వస్తుంది.
సార్, ఇప్పుడు మనం ఎలా ప్రిపేర్ చేసుకోవాలి సార్ దీన్ని?
ఇప్పుడు మనం ఏం చేస్తామంటే పాలు తీసుకో, ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఒకసారికి ఒక గ్లాస్తో చేసుకుని తాగేలాగా మాట్లాడుకుందాము.
Okay sir.
So మనం ఒక హండ్రెడ్ ఎంఎల్ మిల్క్ తీసుకుందాము.
Okay sir.
తీసుకుని ఒక ఫర్ ఎగ్జాంపుల్ చూడండి, ఇలాగా పొడి పొడిగా మనకి పుట్ అంటే ఇలాగ వేరు వేరుగా ఉన్నది ఒక పది గ్రాముల నుంచి ఇరవై గ్రాములు తీసుకుని దాంట్లో వేసుకుని కొంచెం నీళ్ళు యాడ్ చేసుకోవాలి.
Yes sir. ఓకే సార్. Okay. Okay sir. Okay sir.
So నీళ్ళు యాడ్ చేసుకుని మనం ఆ నీళ్లు మొత్తం ఆవిరైపోయేంత వరకు బాయిల్ చేసుకుని వడగట్టుకుని ఆ వాటర్ ఆ మిల్క్ని కనుక మనం తీసుకుంటే చాలా నేను చెప్పిన ఎఫెక్ట్స్ అన్నీ ఖచ్చితంగా అవుతాయి.
ఓకే సార్. సార్ రోజుకి ఎన్నిసార్లు తీసుకోవాలంటారు ఈ
మామూలుగా ఒక రోజు సరిపో ఒకటి ఒకసారి సరిపోతుంది.
ఓకే
బట్ కొంతమందికి అవసరం ఉన్న వాళ్ళకి రెండు పూట్ల తీసుకోవచ్చండి
సార్. ఇంకొకటి అంటే ఈ రెమెడీని అంటే ఈ రెమెడీని పాటించడం నరాల బలహీనతే కాదు, అంటే మన బాడీలో నిస్సత్వనే కాదు, అంటే మోకాళ్ళ నొప్పులు తగ్గుతాయి, అట్ the same time గుజ్జు కూడా పెరుగుతుంది అని చెప్పారు కదా, దాని గురించి కూడా మన ప్రేక్షకులకు తెలియజేయండి.
ఖచ్చితంగా. ఖచ్చితంగా. సో ఇప్పుడు మన ఒంట్లో ఉండే ఈచ్ నరానికి ఇది బలం ఎలాగైతే ఇస్తుందో, మన ఒంట్లో మనం అన్ని కదలికలకి ఇంపార్టెంట్వి జాయింట్స్, సో సందులు.
ఓకే సార్.
సో అలాంటి వాటిల్లో గుజ్జు అరిగిపోతే మనకి ఎలాంటి కట్ కట్ అని సౌండ్ రావడం అండ్ చెయ్యి ఎత్తలేకపోవడం, కాళ్ళు ముడవలేకపోవడం, ఇలాంటి రకరకాల ఇబ్బందులు వస్తూ ఉంటాయి.
Okay sir.
But ఇది ఎప్పుడైతే మనం తీసుకుంటామో ఇది అక్కడికి చేరి అక్కడ గుజ్జుని పెంపొందించి జాయింట్స్ని స్ట్రాంగ్ చేస్తుంది, ఎముకల్ని కూడా స్ట్రాంగ్ చేస్తుంది. దానివల్ల ఏంటంటే నొప్పుల నుంచి విముక్తి రావడం, మూమెంట్స్ అనేవి ఫ్రీగా అవ్వడం అనేది జరుగుతుంది.
Okay sir.
So ఈ విధంగా ఇది జాయింట్స్కి కూడా చాలా మంచిది.
ఓకే సార్. ఇప్పుడు ఆయుర్వేదంలో ఇన్కేస్ ఈ రెమెడీ వాళ్ళు పాటించట్లేదు, ఆయుర్వేదంలో ఒకవేళ ఎక్కువ అయిపోయినాయి అంటే నరాల బలహీనత ప్రాబ్లం కానీ మోకాళ్ళ నొప్పుల ప్రాబ్లం కానీ ఎక్కువైపోయింది అంటే ఆయుర్వేదంలో మీ దగ్గరికి వస్తే ఎలాంటి ట్రీట్మెంట్లు ఇస్తారు?
సో నరాల బలహీనత చాలా రకాలుగా ఉంటుందండి. సో ఒక్కొక్కళ్ళలో ఏమవుతుంది అంటే నరాలు మొత్తం చచ్చిపడిపోయి ఇప్పుడు పక్షవాతం అంటారు కదా, ఆ రకంగా ఒకటి ఉంటుంది. ఇంకోటి ఏంటంటే పక్షవాతం కాదు కానీ నరాలు ఏమీ పనిచేయని విధంగా ఉంటాయి.
Okay sir.
So ఇలాంటి వాటన్నిటికీ ఆయుర్వేదంలో చాలా చక్కటి ట్రీట్మెంట్స్ ఉన్నాయి. మందులతో ట్రీట్మెంట్ ఉంది And panchakarma treatments కూడా ఉన్నాయి.
Okay sir. Okay sir.
So ఈ విధంగా ఆయుర్వేదిక్లో నరాల బలహీనత అనేది చాలా చక్కగా తగ్గించవచ్చు.
Okay sir.
అందులో కొంచెం నీరు పోయండి.
ఓకే సార్. సరిపోతుందా సార్?
సరిపోతుందండి.
ఓకే. ఎంత ఎంత క్వాంటిటీ వేసుకోవాలంటారు సార్ అందులో?
ఒక టెన్ టు ట్వంటీ గ్రామ్స్ సరిపోతుందండి.
ఓకే సార్. ఇలా వేసుకొని బాగా మరిగేటట్టు చేసుకోవాలా సార్? మరగ
అవునండి, అవును. ఇప్పుడు ఆ నీళ్ళు ఆ నీళ్ళు ఇంకొంచెం పోయండి.
ఓకే.
చాలు చాలు చాలు.
Okay sir.
So ఈ నీళ్లు మొత్తం ఆవిరైపోయి ఓన్లీ పాలు మిగిలేంత వరకు దీన్ని బాయిల్ చేసుకుని ఆ తర్వాత మనం ఫిల్టర్ చేసుకుని ఆ పాలను తీసుకుంటే చాలా మంచి రిజల్ట్స్ అనేవి ఉంటాయి.
Okay sir. Okay sir. సార్, మనం అయితే రెమెడీ అయితే చెప్తున్నాము. మన ప్రేక్షకులకు చాలా మందికి తెలియదు సార్ అసలు ఎందుకు వస్తుంది నరాల బలహీనత కానీ అండ్ మోకాళ్ళ నొప్పులు కానీ. ఈ ప్రాబ్లం ఎక్కువగా రావడానికి గల రీజన్స్ ఏంటి సార్?
సో ఫస్ట్ మనం నరాల బలహీనత గురించి మాట్లాడుకుంటే, నరాలకి సత్తువ అనేది మనకు తీసుకునే ఆహారం నుంచి వస్తుంది కాబట్టి ఆహారం లోపం అంటే అందరూ ఆహారం తింటున్నారని చూస్తున్నారు కానీ ఆహారం మనకి ఎంత ఉపయోగపడుతుంది అనేది ఎవరు ఆలోచించట్లేదు.
Okay sir.
అంటే నేను చెప్పేది ఏంటంటే పోషక విలువలు లేని ఆహారం తీసుకోవడం వల్ల ఒకటి, ఇంకొకటి మనకి మించి మనకి శక్తిని మించి పనిచేయకపోవడం.
Okay sir. Okay
అంటే ఏదైనా ఒకటి గుర్తుపెట్టుకోండి, మనం యూజ్ చేయాల్సిన దానికన్నా ఎక్కువ యూజ్ చేస్తే తొందరగా దాని యొక్క ఇది అనేది పోతుంది. సో అదేవిధంగా మన శక్తికి మించి ఎప్పుడైనా మనం ఏదైనా వాడితే కనుక నరాల కండిషన్ కూడా సేమ్ అవుతుంది.
okay sir. Okay sir.
So ఈ విధంగా నరాల బలహీనత అనేది ఒకటి ఫుడ్ వల్ల, అండ్ మనం చేసే మిస్టేక్స్, నిద్ర ఒకటండి. నిద్ర లేకపోవడం కూడా చాలా బేసిక్ సమస్య అనేది అవుతుంది. సో ఈ విధంగా నరాల బలహీనత పోషక విలువలు లేకపోవడం వల్ల, నిద్ర లేకపోవడం వల్ల, చెడు అలవాట్లు అంటే ఆల్కహాల్ ఎక్కువ తీసుకోవడం, స్మోకింగ్ చేయడం వల్ల.
Okay sir.
So smoking అనేది కూడా చాలా ఇంపార్టెంట్ ఫ్యాక్టర్ అండి నరాల బలహీనత రావడానికి.
Okay sir.
So అదొకటే కాకుండా కొలెస్ట్రాల్ ఎక్కువ అవ్వడం వల్ల కూడా మెదడు అనేది దెబ్బతిని నరాల బలహీనతకి తోడ్పడతాయి.
Yes sir.
సో ఇప్పుడు అందరూ క్వాలిటీ ఆఫ్ ఫుడ్ తింటున్నాము అని అనుకుంటున్నారు, కానీ నేను సజెస్ట్ చేసేది ఏంటంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ స్ప్రౌట్స్ అనేవి చాలామంది తింటున్నారు.
Yes sir.
So అది యాక్చువల్గా అంత మంచిది కాదండి.
Okay sir.
So sprouts అందరూ తినాలి, తిన్ ఇంత తింటే మంచిది అని పొద్దున్నే తినడం, అది పరగడుపును తినడం అలాంటివి చేస్తున్నారు. సో అలాంటివి చేయొద్దు. సో ఆయుర్వేదిక్ ప్రకారం స్ప్రౌట్స్ తినడం అనేది కరెక్ట్ కాదు.
Okay sir.
And అదొకటే కాకుండా పరగడుపునే రకరకాల వెజిటేబుల్స్ జ్యూసెస్ అని చెప్పి ఇవన్నీ చెప్పి తీసుకుంటున్నారు, అది కూడా మంచిది కాదు. ఎందుకంటే వాటి వల్ల కూడా లోపల మన బాడీలో ఉండే కొన్ని ధాతువులు క్షీణించి అది కూడా నరాల బలహీనతకి అండ్ వేరే వేరే గ్యాస్ట్రైటిస్ అని ఇలాంటి కారణాలు ఇలాంటి వాటి వల్ల వచ్చే అవకాశం ఎక్కువ ఉంటుంది.
Okay sir.
So ఇప్పుడు మనకి పాలు బాయిల్ అవుతున్నాయి,
Okay sir.
ఆ స్మెల్ అనేది వస్తుంది, అది బలామూలానికి చెందింది అనమాట స్మెల్.
Yes sir.
సో ఇప్పుడు చూశారు కదా, మనకి ఆ స్మెల్ అనేది వస్తుంది.
Yes sir. Yes sir.
సో అలా ఎప్పుడైతే స్మెల్ వచ్చిందో మనకి అర్థమవుతుంది ఏంటంటే దాని నుంచి ఉన్న ఏదైతే సారం ఉందో అది పాలల్లోకి దిగినట్టు. సో ఇంకా మనం ఆఫ్ చేసి దాన్ని ఫిల్టర్ చేసుకోవచ్చు
Already మనం ఈ పాలు అండ్ ఈ బలాతో మనం బలంగా ఉండడానికి ఒక మంచి రెమెడీ అయితే మన ప్రేక్షకులకు తెలియజేశారు సార్.
ఖచ్చితంగా. సో ఇప్పుడు ఆఫ్ చేసేసారు కదా, So వెంటనే ఫిల్టర్ చేయకుండా కొంచెం సేపు దానికి టైం ఇచ్చి పక్కన పెడితే కనుక దాంట్లో ఉండే ఇంకా ఏవైతే గుణాలు ఉన్నాయో ఆ సారం అనేది ఇంకా బాగా పాలల్లోకి దిగడానికి ఛాన్స్ ఉంటుంది.
Thanks sir. Okay sir. Okay sir.
కాబట్టి కొంచెం చల్లారిన తర్వాత మనం ఫిల్టర్ చేసుకుని ఆ పాలని తీసుకుంటే మంచిది.
Okay sir.
షూర్గా ఈరోజు అయితే మన ప్రేక్షకుల కోసం ఆ, చాలా చక్కటి రెమెడీని అయితే మన ప్రేక్షకుల కోసం తెలియజేశారు. అంటే నరాల బలహీనత అండ్ మోకాళ్ళ నొప్పులు అండ్ గుజ్జు, ఈ ప్రాబ్లమ్స్ అన్నిటి నుంచి బయటపడడానికి ఈ రెమెడీని మన ప్రేక్షకులు కూడా కంపల్సరీ మీరు కూడా ఈ- ఇలా ప్రిపేర్ చేసుకొని సార్ చెప్పినట్టు ఇలా మీరు వేడి చేసుకుని బలాతో ఇలా పాలతో వేడి చేసుకున్న తర్వాత కొద్దిసేపు అంటే మనం వేడి అయిన తర్వాత మళ్ళీ కొంచెం వరకు చల్లారేంత వరకు అట్లాగే ఉంచుకుంటే అందులో ఉన్న పోషక గుణాల వల్ల మన నరాల బలహీనత అండ్ మోకాళ్ళ నొప్పుల ప్రాబ్లమ్స్ అయితే బయటపడవచ్చు అని చెప్పేసి అంటున్నారు. మీరు కూడా ఇలానే చేయండి. మీకు ఈ ప్రాబ్లం తగ్గిన తర్వాతనే కామెంట్ చేయండి. సార్, మన ప్రేక్షకుల కోసం ఇంత మంచి రెమెడీ చెప్పినందుకు thank you.
Thank you.